జూన్ 1 తారీఖు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి గుడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్తే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా అక్కడ మాకు కనిపించారు. మేము దేవుణ్ణి దర్శించుకొని ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే చాలామంది మహిళలు, చాలామంది చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు. డ్రెస్ కోడ్లో ఉన్నారు. ఏంటి అని అడిగాము. అడిగితే భజన బృందం, కోలాటం బృందం వాళ్ళు మేము అప్లికేషన్ పెట్టుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఉన్నాము, వెయిట్ చేస్తున్నాం అని చెప్పారు. మేము సరేనని ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 దాకా చూసాము. కానీ అంత టైము అక్కడ ఉండగలిగామంటే ఆ గోవిందుడే మన అందరికీ శక్తినిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు అనుకున్నాను నేనైతే. చాలా ఉక్కగా, చాలా ఇబ్బందిగా ఉంది.